అందరికీ నమస్కారం. నేను మీ మాచిరాజు రాజేష్. ఈరోజు మనము చెప్పుకోబోయేటువంటి విషయము దృష్టి భేదాల గురించి. దృష్టి అనగా కంటి చూపు అని అర్థం. దృష్టి భేదాలను ఎన్ని విధాలుగా చేయొచ్చు అని అడిగితే అభినయ దర్పణంలో 8 విధాలుగా అని చెప్పబడింది. అవే సమమాలోకితం సాచి ప్రలోకిత నిమీలితే ఉల్లోకిత అనువృత్తే చ తథా చైవావలోకితం ఇత్యష్ట దృష్టి భేదా స్యుకీర్తిత పూర్వసూరిభిః అని చెప్పబడేటువంటి శ్లోకం అది. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే దృష్టి భేదాలను 8 రకాలుగా చెప్పబడ్డాయి అని, సమము ఆలోకితము సాచి, ప్రలోకితము నిమీలితము, ఉల్లోకితము మరియు అనువృత్తము అవలోకితము, ఈ 8 అని చెప్పబడ్డాయి. అయితే ఈ 8 అభినయ దర్పణం ప్రకారం ఉన్నవి. ఇప్పుడు ఈ 8 దృష్టి భేదాలను ఒక్కొక్కటిగా దాని గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిది సమము. అంటే ఆనందముతో అప్సరస వలె కళ్ళు విప్పారి చూసేట్లయితే, అంటే లేదా రెప్పవేయక చూసేటువంటి విషయాన్ని మనం అంటాము ఈ యొక్క సమదృష్టి అని చెప్పాలి. ఎప్పుడు చూస్తాము సమదృష్టితో? సమము అని అంటే నాట్యారంభంలో చూస్తాం. అంటే ఆనందం కలిగినప్పుడు కళ్ళు పెద్దవి చేసి ఆనందంతో ఇలా చూస్తాం. సో ఇలా చూసేటువంటివి రెప్పవేయక చూస్తూ అలా ఉండేటువంటి దానిని సమదృష్టి అని అంటాం. అయితే ఇది ఎక్కడ వాడతామంటే నాట్యారంభము అని అంటారు. చూడండి, నాట్యారంభం అని ఎందుకన్నారు? నాట్యం ప్రారంభించేటప్పుడు ఇలా నీరసంగా కళ్ళు సగం వాలిచి చూడం కదా, will be very active in our minds and body. So తక దినతం తక దినతం దినతం. సో ఇక్కడ మనము స్ట్రైట్ అవే చూసేటువంటి ఈ చూపుని సమదృష్టి అని చెప్తున్నారు. సో ఈ సమదృష్టి నాట్యారంభంలో చెప్పడం జరుగుతుంది. అలాగే త్రాసుని చూచినప్పుడు, అంటే ఒక కాటా ఉంది, త్రాసు అంటే కాటా, రెండు వైపులా అయిన తర్వాత ఎదురుగా సమానంగా ఒక ముళ్ళు ఉంటుంది, ఇటు ఇటు ముళ్ళు ఉంటుంది. ఇటువైపు ఎక్కువ వస్తే ఇటు వస్తుంది, ఇటు వస్తే ఇటు వస్తుంది. ఇప్పుడు ఎలక్ట్రానిక్ కాటాలు వచ్చిన తర్వాత ఇప్పుడున్నటువంటి పిల్లలకి చాలా మందికి ఈ కాటా గురించి పెద్దగా తెలియదు. త్రాసు అంటే కాటా. ఇప్పుడు మనం వెయింగ్ మిషన్ అంటున్నాం సరే, ఇప్పుడు మనం కూరగాయలు వేసుకునేటప్పుడు ఎలక్ట్రానిక్ వెయింగ్ మిషన్స్ వచ్చేసాయి. కానీ ఇంతకుముందు ఎట్లా ఉండేవి, పావు కేజీ రాళ్ళు, అర కేజీ రాళ్ళు. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల చూడొచ్చు. మీరు గమనించిన దాన్ని త్రాసు అంటాం. త్రాసులో మీరు గమనిస్తే ఇటు ఇటు వెళ్ళి ఒక ముళ్ళు ఉంటుంది. దానిని తీక్షణంగా అలా చూసినప్పుడు జాగ్రత్తగా చూడటం, దానిని త్రాసు చూడటం అంటారు. ఇప్పుడు కూడా మనం వాడేది సమదృష్టి. అలాగే ఇతరుల ఆలోచనల్ని ఊహించేటప్పుడు అతను ఏం చేస్తున్నాడు లేదా ఏం ఆలోచిస్తున్నాడు అంటూ జాగ్రత్తగా గమనిస్తూ చేసేటువంటి ఈ యొక్క చూపుని సమదృష్టి అంటారు. అలాగే ఆశ్చర్యంతో చూసేటువంటి ఏ దేవీ దేవతలో మీ ముందు ప్రత్యక్షమయ్యారనుకుందాం, అప్పుడు కన్ను విప్పారక అలా చూసేటువంటి చూపు ఏదైతే ఉందో, దానిని ఆశ్చర్యంతో చూసేటువంటి చూపు ఏదైతే ఉందో అది సమదృష్టి. తర్వాతది ఆలోకిత దృష్టి. సమం ఆలోకితము. ఆలోకిత దృష్టి అంటే ఏమిటంటే వడిగా తిరిగేటువంటి, అంటే వెరీ స్పీడ్గా తిరిగేటువంటి కనుగుడ్లు రౌండ్గా చుట్టూతా తిరిగేటువంటివి, ఈ విధంగా చుట్టూతా తిరిగేటువంటివి ఆలోకిత దృష్టి అని అంటాం. అంటే కళ్ళు విప్పారి చుట్టూతా తిరుగుతుండాలి, చుట్టూతా తిరగాలి, అటువంటి దాన్ని అంటాము ఆలోకిత దృష్టి అని చెప్పాలి. అయితే ఎప్పుడు తిరుగుతాయి అంటే ఆలోచించండి, కుమ్మరి వారి యొక్క చక్రం ఉంటుంది, ఆ చక్రము తిరుగుతూ ఉన్నప్పుడు చూస్తూ ఉంటాం. లేదా తలపైకెత్తి ఫ్యాన్ తిరుగుతూ ఉంది, అటువైపు తిరుగుతుంది, దాని వైపే చూడాల్సి వచ్చింది, అలా కళ్ళు తిప్పి అలా చూస్తూ ఉంటాం. అలా చూడటాన్ని అంటాము మనము ఈ యొక్క ఆలోకిత దృష్టి అని. అంతేకాకుండా చుట్టూతా ఉన్నటువంటి వస్తువులను చూపించేటప్పుడు కూడా ఇలా తల తిప్పి లేదా రౌండ్గా తిప్పి చేస్తూ ఉంటాం కదా, అలా చూసేటప్పుడు కూడా వాడేది ఖచ్చితంగా ఈ యొక్క ఆలోకిత దృష్టి. తర్వాతది సాచి. సాచి అనగా క్రమంగా అడ్డంగా తిప్పినటువంటి కనులు లేదా కడగంటి చూపులు. ఒక కడగంటి చూపు అంటే ఒక కార్నర్గా చూపు, అలా చూసేదాన్ని అంటాము సాచి దృష్టి అని. అంటే it enhance the expression అనమాట. సో చూడండి, ఎలా దమ్మి కనుల లేదా కంటికి కాటుక పెట్టుకుంటూ. సో ఇలా పెట్టొచ్చుగా, ఇలా ఎందుకు పెట్టాము? సో ఆ చూపు వల్ల it enhance our expression. So almost ఇవన్నీ కూడా it will enhance your expression. అంతేకాకుండా మీసము తిప్పినప్పుడు, మీసము ఇలా తిప్పొచ్చు, రాజు ఇలా తిప్పాడు, ఇలా తిప్పాడు. సో ఏదైతే చేత్తో పాటుగా ఆ చూపు ఏదైతే ఉందో, ఆ యొక్క ఆ గర్వం అనేటువంటి చూపు, దానివల్ల తన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. వాటికి ఉపయోగించేదే ఈ యొక్క సాచి అనేటువంటి దృష్టి. తర్వాత బాణము ఎక్కువ పెట్టేటప్పుడు, బాణము అలా ఎక్కువ పెట్టేటప్పుడు కరెక్ట్గా వెళుతుందా లేదా, లేదా ఆ షూర్ పాయింట్లోకి వెళుతుందా లేదా అని చూడటానికి. అలాగే చిలకను దువ్వినప్పుడు, ఇలా చిలకను దువ్వినప్పుడు కానీ, ఏదో ఆలోచిస్తూ ఏదో గుర్తు చేసుకుంటున్నప్పుడు కానీ, ఇటువంటి సందర్భంలో మనము ఈ యొక్క సాచి అనేటువంటి దృష్టిని వాడటం జరుగుతుంది. సమం ఆలోకితం సాచి ప్రలోకిత. ఇక ప్రలోకిత దృష్టి అంటే అటు ఇటు అటు ఇటు పక్కకు ఇరుపక్కలకు తిప్పేటువంటి దృష్టిని అంటాము ఈ ప్రలోకిత దృష్టి అని. ఈ యొక్క ప్రలోకిత దృష్టిని ఎప్పుడు వాడతాము? రెండు పక్కలా ఉన్నటువంటి వస్తువులను చూడటం, అది ఇది, వాడు వీడు, అక్కడ ఇక్కడ, అతను ఇతను, ఇలా చూసేటప్పుడు, లేదా వస్తువులను చూసేటప్పుడు, లేదా స్టేజ్ మీద ఉన్నప్పుడు వాళ్ళందరినీ గమనిస్తూ ఉన్నప్పుడు, సర్వం సర్వం, సర్వం అంటే అంతా అని, అంతా ఉన్నటువంటి వాడు. సో సర్వం ఇటు అటు అలా చూడడానికి ఉపయోగపడుతుంది. ఇది ప్రలోకిత దృష్టి అవుతుంది. ఇక తర్వాతది నిమీలిత దృష్టి. నిమీలిత దృష్టి అంటే దృష్టి సగమే కనిపించాలి, అంటే అలా ఉంచినప్పుడు దాన్ని అంటాము నిమీలిత దృష్టి అని. మనము ఋషి వేషంలో ఉన్నప్పుడు ఆ యొక్క జపం చేస్తూ కళ్ళు సగం మూసి చేసేటువంటి జపాన్ని కానీ, ఆనందంతో పారవస్యంతో ఉన్నప్పుడు కానీ, లేదు ధ్యానం చేస్తున్నప్పుడు కానీ, స్వామివారికి నమస్కారం చేస్తూ కళ్ళు సగం మూస్తూ ఇటువంటి సందర్భాల్లో మనం ఆ యాక్ట్ ప్లే చేయాల్సి వచ్చినప్పుడు ఇది ఉపయోగపడుతుంది. అలాగే సూక్ష్మ దృష్టి, చాలా జాగ్రత్తగా ఇలా సూక్ష్మ దృష్టితో చూస్తున్నారు అని చెప్పేటప్పుడు కానీ, ఇటువంటి సందర్భాల్లో మనం ఈ యొక్క నిమీలిత దృష్టిని వాడతాం. తర్వాతది ఉల్లోకిత దృష్టి. ఉల్లోకితము అనగా పైకి చూడటం. ఇలా పైకి చూసేటువంటి దృష్టిని అంటాము ఉల్లోకిత దృష్టి అని. పైకి ఎప్పుడు చూస్తాము అంటే ఎత్తైన వస్తువులను చూసినప్పుడు ఉల్లోకిత దృష్టి చూస్తాం. ధ్వజాగ్రము అంటే ఈ యొక్క జెండాని కానీ, లేదు ఒక గోపురాన్ని కానీ, దేవ మండపాన్ని కానీ, అటువంటి, లేదా ఇంతకుముందు పూర్వజన్మ గురించి మాట్లాడేటప్పుడు కానీ, అలా ఎత్తుగా ఉన్న వస్తువులను చూడటం కానీ, లేదా వెన్నెలను చూడటం కానీ, ఇటువంటివన్నీ చూసేటప్పుడు ఏం చేస్తాము? పైకి చూస్తాము. అలా పైకి చూసేటువంటి దృష్టిని మనం అంటాము ఉల్లోకిత దృష్టి అని. ఇక తర్వాతది అనువృత్త దృష్టి. అనువృత్తము అంటే పైకి కిందకి, పైకి కిందకి ఇలా చూసేటువంటి దృష్టిని అనువృత్త దృష్టి అంటాం. ఇట్లా వేగంగా పైకి కిందకి చూడాలి. అలా పైకి కిందకి చూసేటువంటి దృష్టి అనువృత్త దృష్టి అనమాట. ఎప్పుడు అనువృత్త దృష్టి మనం వాడతాము అంటే కోపంతో చూడటం, నువ్వెంతన చూడటం, పైకి కిందకి బో వీడి వాళ్ళు, మనం వాడుక భాషలో అంటాం పైకి కిందకి చూస్తున్నాడు అని చెప్పాను. పైకి కిందకి చూడటం అంటే ఏంటి? కోపంగా చూడటం అని. అలాగే మిత్రులను పిలవటం, రమ్మని పిలవటం, అలా పిలిచేటప్పుడు కూడా ఈ యొక్క పైకి కిందకి చూసేటువంటి అనువృత్త దృష్టి అనేది ఉపయోగపడుతుంది. ఇక తర్వాతది ఉల్లోకితానువృత్తేచ తథా చైవావలోకితం. అవలోకిత దృష్టి. అవలోకిత దృష్టి అంటే ఏంటంటే పూర్తిగా కిందగా చూడటం, ఇలా కిందగా చూడటం. కిందకి ఎప్పుడు చూస్తాం? మనం ఎత్తులో ఉన్నప్పుడు కిందకు చూస్తాం, అంతే కదా. సో అట్లా ఆలోచిస్తూ ఉన్నప్పుడు, సాడ్నెస్, బాధగా ఉన్నప్పుడు ఇట్లా తలదించుకొని చూస్తుంటాం. అలాగే ఇంకా మన నీడను చూసుకున్నప్పుడు కూడా తల దించి నీడను చూస్తాం. అలా నీడ ఎప్పుడు కిందే ఉంటుంది కాబట్టి కింద చూస్తాం. అలాగే పుస్తకాలు చదివేటప్పుడు తల దించి కిందకు చూస్తాం. అలాగే శ్రమ పడినప్పుడు, బాగా బాధగా ఉన్నప్పుడు, లేదా మన అవయవాలను చూసుకునేటప్పుడు, ఇలా చేసేటప్పుడు కూడా మనం ఏం చేస్తాము? ఈ యొక్క అవలోకిత దృష్టిని వాడటం అనేది జరుగుతుంది. పిల్లలు, బుజ్జి పిల్లలు, ఇప్పుడిప్పుడే మొదలెడుతున్నటువంటి పిల్లలు ఇంతవరకు నేర్చుకోండి చాలు.
ఇక్కడతో మీకు సంబంధించినటువంటి ఈ దృష్టి భేదములకు సంబంధించిన విషయం కంప్లీట్ అయిపోయినట్లే. అయితే ఇప్పుడు పెద్ద పిల్లల కోసం దీన్ని ఇంకొంచెం ఎలాబొరేటెడ్గా తెలుసుకోవాలనుకున్నటువంటి పిల్లల కోసం ఇప్పటి నుంచి చెప్పడం జరుగుతుంది. పెద్ద పిల్లల కోసం చెప్పబడుతున్నది ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి 8 దృష్టి భేదాలు కూడా అభినయ దర్పణం ప్రకారం. ఇదే మనం నాట్యశాస్త్రంలోకి వెళ్ళినట్లయితే దృష్టులను 36 దృష్టిలుగా చెప్పబడతాయి. ఈ 36 కూడా డివైడ్ చేయబడతాయి. మీరు గమనిస్తే నాట్యశాస్త్రంలో 8 రస దృష్టులను ఉంటాయి. అంటే ఒక్కొక్క రసముకు ఒక్కొక్క దృష్టిని చెప్తారు. నాట్యశాస్త్రంలో ప్రాథమికంగా చెప్పుకున్నవి 8 రసములే కదా. ఆ 8 రసములకు 8 దృష్టిలు ఉంటాయి. అలాగే స్థాయి భావాలు ఉంటాయి. రసములకు స్థాయి భావాలు మనం చెప్పుకున్నాం. రసములు మరియు స్థాయి భావాలకు సంబంధించినటువంటి ఆ వీడియోని మీరు చూడనట్లయితే కనుక మన ఛానల్లో చూడొచ్చు. ఇక్కడ మీకు ఆ లింక్ కూడా ఉంచుతాను. సో ఈ లింక్ని యూజ్ చేసుకొని మీరు చూడొచ్చు. అలాగే మన డిస్క్రిప్షన్ కూడా ఉంచుతాను. సో అలాగే వీటితో పాటుగా వ్యభిచారీ భావాలు లేదా సంచారీ భావాలు ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఒక 20 దృష్టిలు ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఏం చెప్పుకున్నాం, నాట్యశాస్త్రంలో మొత్తం దృష్టులు ఎన్ని అని చెప్పుకుంటున్నాము? రస దృష్టులు 8, అలాగే స్థాయి భావ దృష్టులు 8, ఇంకా సంచారీ భావ దృష్టులు 20. అలా మొత్తము 36 దృష్టిలు చెప్పబడ్డాయి. కానీ నందికేశ్వరులు వారు రచించినటువంటి ఈ యొక్క అభినయ దర్పణంలో మాత్రం 8 దృష్టి భేదాలను మాత్రమే చెప్పబడ్డాయి. అయితే ఇంకొక విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే, మెయిన్గా చెప్పబడినటువంటి 8 దృష్టి భేదాలు కాకుండా గ్రంథాంతరస్థ భేదా అని చెప్పని, అంటే గ్రంథాంతర భేదాలు అని చెప్పని దృష్టి భేదాలని మరొక 44 చెప్పారు అభినయ దర్పణంలో కూడా. అయితే అవి మనం ఇన్ జనరల్ వాడము, బట్ తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నాం అంతే. నందికేశ్వరులు వారు చెప్పినటువంటి ఈ యొక్క 8 దృష్టి భేదాలతో పాటుగా మీరు ఇంకొక మాట గమనించాలి. ఈ 8 దృష్టి భేదాలు కూడా 8 శిరోభేదాలను అనుసరించి ఉంటాయి. మనకు అభినయ దర్పణంలో శిరోభేదాలు ఉన్నాయి. దీనికి ముందు మీకు శిరోభేదాలు చేశాను. శిరోభేదాల వీడియోని కూడా మీరు మన ఛానల్లో చూడవచ్చు, అలాగే డిస్క్రిప్షన్లో కూడా మీకు ఉంచుతాను. వాటిని అనుసరించే ఈ యొక్క దృష్టి భేదాలను చెప్పడం జరిగింది. ఈ 44 మొత్తం 44 ఎడిషనల్గా చెప్పబడ్డాయి. అవి గ్రంథాంతర దృష్టి భేదాలు చెప్పారు. అయితే వాటి యొక్క లక్షణ వినియోగాలు కూడా చెప్పబడ్డాయి. ఇవి మనము చేసేటువంటి ఎక్స్ప్రెషనల్ పార్ట్లో చాలా మేజర్ రోల్ ఇవి ప్లే చేస్తాయి. అయితే మీ అందరికీ తెలుసు, సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని చెప్పని విడిగా చెప్తే, అలాగే నయనాభినయాన్ని ఉత్తమాంగాభినయం అంటారు. అంటే కళ్ళ యొక్క అభినయం అనేది, కళ్ళతో మీరు చేసే అభినయము ఉత్తమాంగాభినయం. దానికి ఈ 8 దృష్టి భేదాలు సరిపోతాయని చిన్న పిల్లలు లేదా ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్న పిల్లలు సరిపోతాయనుకున్నట్లయితే, దానికంటే ఇంకొంచెం ముందుకు వచ్చిన పిల్లలు గ్రంథాంతర భేదాలుగా చెప్పినటువంటి దృష్టి భేదాలు 44 కూడా మన అభినయ దర్పణ గ్రంథంలో ఉన్నాయి. అవకాశం ఉంటే వాటిని కూడా రిఫర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు గమనిస్తే మన sloka samhitham సిరీస్లో వాటిని ఇచ్చాను.
అలాగే ప్రతి ఒక్క దృష్టి భేదానికి ఒక్కొక్క శ్లోకం ఉంది. దానిని sloka samhitham సిరీస్లో మరింత విపులీకరించి చెప్పడం జరుగుతుంది. వాటిని కూడా మీరు గమనించవచ్చు మన ప్లేలిస్ట్ ద్వారా. సో మన యొక్క sloka samhitham ప్లేలిస్ట్ని కూడా ఈ వీడియో చివరిలో మీకు అందజేయడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి వీక్షకులకు ఒక చిన్న అసైన్మెంట్. మనము దృష్టి భేదాలను గ్రంథపరంగా తెలుసుకుని నాట్యంలో చేయడం మాత్రమే కాదు, రెగ్యులర్ లైఫ్లో కూడా చాలా సందర్భాల్లో చాలా దృష్టి భేదాలు వాడతాం. కానీ వాటికి మన శాస్త్రాన్ని అన్వయించుకోమంతే. మీరు అన్వయించుకొని ఉన్నటువంటి ఏదైనా దృష్టి భేదాన్ని ఏ సందర్భంలో ఏ దృష్టి భేదాన్ని వాడారు అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. మనం నేర్చుకునేటువంటి నాట్యాన్ని మన రెగ్యులర్ లైఫ్లో ఉపయోగించుకునేట్టు మనం ప్రయత్నం చేద్దాం. దానికోసం ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోలను ముందు రోజుల్లో చూద్దాం. మరో వీడియోతో రేపు మళ్ళీ మీ ముందుంటాను. నమస్తే.